AGRI FARM TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న వీడియోలో ఉన్న చిక్స్ వచ్చేసరికి పెరువిడై. నాకు మే 6న నా ఫామ్లోకి డెలివరీ ఇవ్వటం జరిగింది. ఇవి వచ్చేసరికి మనకి 85 నా దగ్గరకు వచ్చాయి. ఒక 2 డెలివరీలో మొటాలిటీ పోంగా 83 అనేవి నా దగ్గర సర్వే అయ్యాయి. అందులో వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న పిల్ల నా దగ్గరకు వచ్చి నియర్లీ ఒక 15 డేస్ అవుతుంది. ఈ 15 డేస్లో growth అయితే బాగానే వచ్చింది, పర్లేదు. అండ్ ఇవాటి నుంచి ఏదైతే ఇప్పుడు చూస్తున్నటువంటి వీడియో ఉంది, వాటి నుంచి ఫీడ్ అనేది ఇప్పుడు వరకు నేను స్టార్టర్ ఫీడ్, దేశీ స్టార్టర్ ఫీడ్ ఇవ్వటం జరిగింది. ఇవాటి నుంచి మనకి వడ్లు కొంచెం కొంచెంగా అలవాటు చేద్దామన్న ఉద్దేశంతో ఒక హాఫ్ కేజీ సుమారుగా వడ్లు అనేవి చల్లటం జరిగింది. సో ఇప్పటివరకు అయితే growth అనేది బాగానే ఉందండి పెరువిడై. చిన్నగా మన ఏదైతే ఫీడ్ ఉంటుందో వడ్లు కానీ, మొక్కజొన్నలు కానీ, బియ్యం కానీ ఇలా ఏదైతే ఉంటుందో దానిలోకి స్లోగా అలవాటు చేద్దామన్న ఉద్దేశంతో ఇవాటి నుంచి స్టార్ట్ చేయటం జరిగింది. బట్ కాకపోతే పెద్ద అయిన తర్వాత వీటి షేపు ఎలా ఉంటుంది ఏంటనేది మళ్ళీ ఫర్దర్ వీడియోస్లో మీతోటి ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ప్రజెంట్ వీటి వెయిట్ వచ్చేసి యావరేజ్ వెయిట్ అంటే ఒక 10 చిక్స్ నాకు ఏ చేతికి దొరికితే అవి తీసుకొని వెయిట్ చూస్తే యావరేజ్ వెయిట్ 10 చిక్స్ యావరేజ్ వెయిట్ వచ్చేసరికి 350 గ్రామ్స్ వచ్చింది. ప్రజెంట్ 350 గ్రామ్స్ వచ్చింది. ఇప్పటివరకైతే కొంచెం పర్లేదు పెరువిడే అనేది. బట్ పెద్ద పెరిగిన తర్వాత ఇవి ఏ విధంగా వస్తాయి, ఎలా వస్తాయి అనేది నెక్స్ట్ వీడియోస్లో డిస్కస్ చేస్తూ ఉంటాను. Thank you మిత్రులారా, ధన్యవాదాలు.